To our channel. నేను కొత్తగా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. నిన్నైతే చాలామంది అడిగారు, ఎంతకు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, మీరు ఎన్ని రోజులు ట్రైనింగ్కి వెళ్ళారు అని. నేను ఎన్నో రోజులు ట్రైనింగ్కి అయితే వెళ్ళలేదండి. నేను ఈ మిషన్ అయితే పల్లూస్ వాళ్ళతో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను. వీళ్ళ బ్రాంచెస్ చాలా చోట్లే ఉన్నాయి. అయితే నేను వీళ్ళతో తీసుకున్నాను. వీళ్ళకి అనంతపూర్లో కూడా బ్రాంచ్ అయితే ఉంది. మనకు కావాలంటే ట్రైనింగ్ వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. 1 వీక్ ఆర్ 10 డేస్ మన ఓపిక. ఖచ్చితంగా మనం మిషన్ తీసుకుంటామని మిషన్కి అడ్వాన్స్ అయితే ఇస్తే వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇస్తారు. మిషన్ ఎంతకు తీసుకున్నారు అని అడిగారు. మిషన్ ఎంతకు తీసుకున్నారు అంటే సింగిల్ హెడ్ అయితే ఒక కాస్ట్ వస్తుంది, డబల్ హెడ్ అయితే ఒక కాస్ట్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వర్షన్ కొందరు కొనింటారు 2,50,000కు, 2,80,000కు అలా కూడా కొనిండొచ్చు సింగిల్ హెడ్. ఎందుకంటే ముందు వచ్చిన వాటిలో కొంచెం అప్డేట్స్ తగ్గి ఉంటాయి. అంటే ఒక వెర్త్ కావచ్చు, ఫ్రేమ్ సైజులు అన్నీ మారిపోయి ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఫ్రేమ్ సైజులు కొంచెం కొత్తగా ఏమైనా యాడ్ చేయడం వల్ల కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. డబల్ హెడ్ అయితే మీకు 4 lakhs, 450 ఇలా పడుతుందన్నమాట. కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక మిషన్ కాదు, ఒక కంపెనీని కాదు, మీరు రకరకాలుగా చూసుకోవచ్చు. ఇంకా చాలా కంపెనీలే ఉన్నాయి. RRR, HSW, wow, brother, ఇంకా చాలా మిషన్లు అయితే ఉన్నాయి. నేను అన్నీ చూశాను, మ్యాక్సిమం చూసి పల్లూస్ తీసుకున్నాను. ఇందులో నేర్పించడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది నేర్చుకోవడానికి, ఎన్ని రోజులు వెళ్ళారని అడిగారు. నేను ఎన్ని రోజులు వెళ్ళలేదు, 2 డేస్ తీసుకున్న ట్రైనింగ్. అది వాళ్ళు నాకు నా షాప్ దగ్గరికి వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. ఇందులో ఓన్లీ 4 ఆప్షన్స్ ఉంటాయి అంతే. 4 ఆప్షన్స్.